Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నటువంటి రెండే రెండు అంశాలు. అవి ఏంటంటే, ఇవాళ రాజ్యాంగ దినోత్సవము, భారత రాజ్యాంగ దినోత్సవం ఇవాళ. అట్లాగే నిన్న ఈ రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సెక్యులర్ మరియు సోషలిస్ట్ అనేటువంటి పదాలను ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా మనము పంతొమ్మిది వందల డెబ్భై ఆరు లోపల భారత రాజ్యాంగాన్ని సవరించినారు. ఆ సవరింపుకు చెల్లదని, ఆ సవరింపులో చేసినటువంటి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటే రాజ్యాంగ అమలు వచ్చినటువంటి తేదీ నుండి అమలు చేయాలని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేసినటువంటి పీఠిక రాజ్యాంగ సవరణకు చెల్లుబాటు కాదంటూ సుబ్రహ్మణ్య స్వామి మరియు ఇతరులు కలిసి రెండు వేల ఇరవైలో ఫైల్ చేసినటువంటి కేసులను కేసులపై తీర్పునిస్తూ రాజ్యాంగ ధర్మాసనమైనటువంటి సంజీవ్ ఖన్నా అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, తర్వాత సంజయ్ కుమార్ వీరిద్దరూ కలిసి ఈ యొక్క పిటిషన్స్ ఫైల్ చేయడం, తీసివేయడం అనేటువంటిది రాజ్యాంగ పీఠికలో చేర్చబడినటువంటి అంశాలను ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత వాటిపై ప్రశ్నలు లేవనెత్తడం సమంజసం కాదు, ఇవన్నీ ఇవన్నీ కూడా సరిగ్గా లేవు అని చెప్తూ ఆ యొక్క పిటిషన్లన్నింటినీ కొట్టివేయడమైనది. కొట్టివేస్తూ కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది. అదేంటంటే, భారత రాజ్యాంగము యొక్క పీఠిక భారత రాజ్యాంగముతో విడదీయరాని సంబంధం ఇన్ అలైనబుల్ ఉంది కాబట్టి దీన్ని ఈ దీన్ని పరిశీలించి కొట్టివేయడం సమంజసం కాదు, కొట్టివేయడం జరగదు అని చెప్పి ఈ పిటిషనర్స్ అందరికీ కూడా తన యొక్క తీర్పుతో ఒక మాట క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఎట్ the same time పార్లమెంటుకు unquestionable powers ఉన్నాయి భారత రాజ్యాంగాన్ని సవరించేది, సవరించడానికి అన్క్వశ్చనబుల్ పవర్స్ ఉన్నాయి అని చెప్పి ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారంగా ఉన్నాయని చెప్పి కూడా ఇప్పుడున్నటువంటి భారత పాలకులకు తెలియజేశారు. వాళ్ళకు తెలియనటువంటి విషయం అని ఎందుకు అనుకున్నారో, ఈ యొక్క బెంచ్ ఎందుకు అనుకున్నారో కూడా మనం చెప్పడానికి అర్థం కాదు. కాకపోతే వాళ్ళు తెలియదనుకున్నారా, తమకు తెలిసింది వాళ్ళకు చెప్పారా తెలియదు, కానీ మొత్తానికైతే చెప్పారు. సరే, ఇది ఒకటి సంతోషకరమైనటువంటి వార్తే. ఎందుకనంటే ఇది ఒక పుస్తకము భారత రాజ్యాంగం అంటే. దీన్ని బైబిల్ గానో, ఖురాన్ గానో, భగవద్గీత గానో, రామాయణం గానో ప్రజలందరూ పారాయణం చేసి దాంట్లో ఉన్నటువంటి పాత్రలను తమ జీవితంలో తమకు అన్వయించుకుంటూ గుర్తింపుగా తరతరాలుగా చేసినటువంటి దశ అయితే లేదు దీనికి. ఎందుకనంటే ఇది ఇప్పటికి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు మాత్రమే ఉంది దీనికి. కానీ దీన్ని గనక మనము భారత రాజ్యాంగాన్ని కాస్త క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే భారత రాజ్యాంగం ఎవరికి అక్కడికి వస్తుంది అంటే ఇది ఒక వర్క్ బుక్. ఎవరికి? భారత రాజ్యాంగాన్ని నడుపుతున్నటువంటి పార్లమెంటు. పార్లమెంట్ అంటే ఏంటి? ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు మరియు రాజ్యాంగ సభ, రాజ్యసభ యొక్క సభ్యులు, ఇవన్నీ కలిపితే వాళ్ళు అందులో పాటు వచ్చేటువంటి majority two third three by four fourth ఈ యొక్క మెజారిటీ అంశాలను లెక్క చేసుకుని పార్లమెంటును లెక్క చేసుకుని ఏదన్నా ఒక అమెండ్మెంట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో చెప్పవలసింది ఏంటి అంటే హిందూ రాష్ట్ర ఏర్పాటు జరగాలి, హిందూ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి, భారత రాజ్యాంగంలో ఈ పదాన్ని చర్చించ దాంట్లో ఇన్సర్ట్ చేయాలి, దాంట్లో చొప్పించాలి, దాన్ని పరిపాలించాలి. అంటే ఇది ఒక రాజ్యాంగ పరంగా రాసుకుంటే మాత్రం అమలయ్యిందా, లేకుంటే అమలు చేశారా, లేకపోతే ఏ దశలో ఏ కాలంలో ఏ పద్ధతిలో అమలైంది అంటే ఒక్క మాటలో చెప్పుకోవాలి. ఇప్పటి వరకు భారత రాజ్యాంగం ఎన్నిసార్లు ఎన్నిసార్లు అమెండ్ అయింది? ఆ ఆ లెక్కే గనక వేసుకుంటే నూట ఆరు సార్లు దీన్ని సవరించినారు. నూట ఆరు సార్లు సవరించినటువంటి రాజ్యాంగం యొక్క వయసు అమలైనప్పటి నుంచి నవంబర్ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి నేటికి లెక్కేసుకుంటే డెబ్బై నాలుగు సంవత్సరాల్లో నూట ఆరు సార్లు సవరించుకు నూట ఆరు సార్లు సవరించినప్పుడు దీన్ని లెక్కేస్తే ఎనిమిది నెలలకు ఒక్కసారి ఈ భారత రాజ్యాంగాన్ని సవరించినారు ఇప్పటిదాకా దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులు. ప్రజలకు కావలసింది భారత రాజ్యాంగము ఏ రకంగా పరిపాలిస్తున్నారు అనే విషయము వాళ్లకు పట్టదు. వాళ్లకు కావలసింది తమ జీవితాల్లో ఏ ఏ రకమైనటువంటి సంతోషం రావాలి, తమ బ్రతుకులు ఏ రకంగా మారాలి, తమకు కావలసినటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏ రకంగా తాము సాధించుకోవాలి, తమకు ఉన్నటువంటి సహజ హక్కులు, మానవ హక్కులు, మానవ జన్మ అంటే ఈ ప్రపంచం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు సర్వసాధారణంగా ఉన్నటువంటి హక్కులనన్నీ కూడా అవి వాళ్ళకు ఉండాలి. కానీ వాటి ఆ హక్కులన్నిటి అన్నిటినీ కూడా ఆ హక్కులను తుంచి పడేసి రాజ్యాంగము అంటే రాజ్యము తన స్వరూపములో తన యొక్క పరిపాలనా విధానములో ఒక ప ఒక పద్ధతి ప్రకారంగా ఈ రకంగా మనము పాటిస్తే బాగుంటుంది అని ఒక రాజ్యము ఒక రాజ్యము రాసుకున్నటువంటి లిఖించుకున్నటువంటి ఒక గైడ్ లైన్స్, ఒక గైడ్ బుక్, ఒక ఒక దాన్ని ఒక ప్రిన్సిపల్స్, ఒక శక్తిగా వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఎన్నిసార్లు దీన్ని మార్చుకున్నారు, ఎన్నిసార్లు దీన్ని వయలేట్ చేశారు, ఎన్నిసార్లు దీన్ని తొక్కి పడేశారు, ఎన్నిసార్లు దీనికి వ్యతిరేకంగా పనిచేశారు, ఇప్పటి వరకు పనిచేస్తున్నారు అనే విషయాన్ని కనుక చూస్తే ఈ నూట ఆరు సార్లు మాత్రమే సవరించారు. మరి మన డెబ్బై నాలుగు సంవత్సరాల వయస్సు గల భారతదేశం యొక్క రాజ్యాంగంలో డెబ్బై ఆరు సార్లు సవరించినప్పుడు జూలై నా జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరు ఆరు రోజు అమెరికాకు స్వాతంత్ర్యము మరియు రాజ్యాంగము రాసినటువంటి నుండి ఇప్పటి వరకు పద పదిహేడు వందల డెబ్బై ఆరు నుండి ఇప్పటి వరకు ఇరవై నాలుగు వరకు లెక్కించుకుంటే రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలలో కేవలం ఇరవై ఏడు సార్లు మాత్రమే అమెరికన్ రాజ్యాన్ని అమెరికన్ రాజ్యాంగాన్ని సవరించినప్పుడు భారత రాజ్యాంగం యొక్క సవరణకు యొక్క సవరించుకుంటూ పోతున్నటువంటి అన్క్వశ్చనబుల్, ప్రశ్నించడానికి వీలు లేనటువంటి అధికారాలను పార్లమెంటుకు ఈ యొక్క రాజ్యాంగ నిర్మాతలు మరియు సుప్రీంకోర్టు కట్టబెట్టిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఏ రకంగా రా ఏ రకంగా రాజ్యాంగాన్ని మలుచుకోవాలి, దీన్ని ఏ రకంగా తయారు చేయాలి అంటే ఆ రకంగా తయారు చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని రాజ్యాంగంలో చెప్పినట్లుగానే నిన్న జరిగినటువంటి Supreme Court Chief Justice of India మరియు ఇంకొక జడ్జి ఆ సంజయ్ కుమార్ వీళ్ళు తెలియచేసినప్పటికీ కూడా పార్లమెంటు ఏ రకంగానైనా కూడా చేసుకోవచ్చును. మరి రాజ్యాంగము ఎవరికి ఉపయోగపడుతుంది అంటే రాజ్యం యొక్క అంగాలు. రాజ్యం యొక్క అంగాలు అంటే మళ్ళీ ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ ఇవి వస్తాయి, మరియు ప్రెస్, మీడియా ఇవన్నీ వస్తాయి. మరియు పీఠికలో ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో ప్రాథమిక హక్కులు మాత్రమే వస్తాయి. మానవ జాతికి మానవ జన్మకు వచ్చినప్పటి నుండి, పుట్టిన భగవంతుడు పుట్టిన పుట్టించినప్పటి నుండి కానీ లేదా రూపాంతరము చెంది మానవుడిగా ఎదిగిన కాలములో రాజ్యము ఏర్పడుతున్నటువంటి దశ నుండి నేటి దశ వరకు కంప్లీట్గా ఎదిగి ఒక్కొక్క ఫేసును దాటుకుంటూ ఇప్పుడు మనము బ్రతుకుతున్నటువంటి దశలో ఉన్న రాజ్యాంగాన్ని ఏ రకంగా మలుచుకోవచ్చు, మార్చుకోవచ్చు అంటే కేవలము ఫండమెంటల్ రైట్స్ మాత్రమే. మా మేము రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఇచ్చినాము కదా అంటే రాజ్యాంగము లేనప్పుడు మానవులు ఉన్నారు. రాజ్యాంగము లిఖించనప్పుడు, బ్రిటిష్ వాళ్ళు రానప్పుడు కూడా భారతదేశానికి సంబంధించి ఎల్లలు లేనప్పుడు, హద్దులు లేనప్పుడు, పరిమితులు లేనప్పుడు, ఒక్క దేశంగా లేనప్పుడు కూడా ప్రజలు జీవించారు. ప్రజల ప్రజలకు ఉన్నటువంటి చరిత్ర రాజ్యాంగ చరిత్ర ఒక్కటి కాదు. ప్రజలకు ఉన్నటువంటి సర్వ హక్కులు కూడా భారత రాజ్యాంగంలో కానీ ప్రజ కానీ ఏ ప్రపంచ దేశాల రాజ్యాంగాలలో ఉన్నట్లయితే కూడా ఉంటుంది, ఉంటే బాగుంటుంది. ఒక్క మాట చెప్పాలి అని అనుకుంటే ప్రపంచ రాజ్యాంగాలలో భారత రాజ్యాంగానికి ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి? ఆ లెక్కన పోతే ఒక లెక్కకు చెప్పాలనుకుంటే ఐదు సంవత్సరాలు ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఐదు సంవత్సరాలు విధిగా ఆ ప్రభుత్వాన్ని భరించాల్సి వస్తున్నది. రెండవది పార్టీ విధానము, అనగా భారత రాజ్యాంగములో రిజిస్టర్ అయినటువంటి ఎలక్షన్ కమిషన్తో రిజిస్టర్ అయినటువంటి రాజకీయ పార్టీలను ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి ఇటు కేంద్రంలో రాష్ట్ర ఇటు కేంద్రంలో అటు రాష్ట్రాల్లో కూడా ఇటు గవర్నర్ మరియు ప్రధా అక్కడ ప్రధానమంత్రి తమ పార్టీలో వచ్చేటువంటి మెజారిటీ సభ్యులను ఆ రాష్ట్రపతి ఇన్వైట్ చేసి అక్కడ ప్రభుత్వాలని ఏర్పాటు చేసే అవకాశం ఉన్నప్పుడు మెజారిటీ మైనారిటీ అనేటువంటి ప్రశ్నలు రాజకీయ పార్టీ రిజిస్టర్డ్ పార్టీస్గానే వస్తున్నాయి కాబట్టి వాటిని వేరే దేశాలుగా ఉన్నప్పుడు కానీ గత యాభై సంవత్సరాల నుండి కూడా రీకాల్ చేయడము, రిఫండ్ దాని మీద రిఫరెండము పెట్టడము అనేటువంటి విషయాల పట్ల కూడా డిమాండ్లు చేసి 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 అలసిపోయి చచ్చిపోయినటువంటి వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. భారత రాజ్యాంగంలో రిఫార్మిస్టుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రజలకు అనుకూలంగా మలచాలి, ఆ ప్రజలకు అనుకూలంగా ఈ రాజ్యాంగం ఉండాలి అన్నటువంటి కోరి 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 కూడా వాళ్ళు అంతరించిపోవడం జరిగింది. కానీ రాజ్యాంగం పట్ల రాజ్యాంగం గురించి మాట్లాడడానికి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జనరేషన్ కానీ గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యూషనలిస్టులుగా మారిపోయారు. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము అత్యున్నతమైనది, సర్వోన్నతమైనది, ఇదే ప్రధానమైనది కాబట్టి ఇది మా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాబట్టి మీరు వ్యతిరేకించడానికి వీల్లేదు, మీరెవరు వ్యతిరేకించడానికి అని అంటే కుదరదు. ఎందుకనంటే ఇది ప్రభుత్వాల చేతిలో ఒక ఆయుధంగా మెజారిటీ ప్రజలు అనగా పార్లమెంటులో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఎన్నుకున్నటువంటి వాళ్ళు ఏ రకంగా నిర్ణయిస్తే ఆ రకంగా ఈ రాజ్యాంగము మార మారుతుంది, మార్చబడుతుంది, లేకుంటే మార్చుకుంటారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క చర్చల్లో కానీ భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము కూడా ఈ రాజ్యాంగము ఏంటి, ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, ఇందులో పట ఉన్నటువంటి సెక్యులర్ మరియు సోషలిస్ట్ అనే పదాలను తీసివేయాలి అని పిటిషన్ పై ఈ యొక్క పిటిషన్ కొట్టివేయడము అనేది జరిగింది కావచ్చు. కానీ మొత్తానికైతే మొత్తంగానే ఈ పదాలను ఉంచినా కానీ రిప్లేస్ చేసినా కానీ లేకుంటే కొత్త పదాలను ఇందులో పట ఇన్సర్ట్ చేయాలని అనుకున్నా కూడా భారతదేశంలో పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ ఉండాలి. అత్యధిక అత్యధిక మెజారిటీ వచ్చిన తర్వాతనే ఈ వాటిని కూడా సాధించడం వీలవుతుంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీకి పూర్తి మెజారిటీ లేనందున ఇతర రెండు పార్టీలపై ఆధారపడి ఉన్నందున ఉంటున్నందున వచ్చేటువంటి రోజుల్లో ఇవన్నిటినీ కూడా జయించి నిన్నటి చే నిన్న చేసినటువంటి వీడియోలో చెప్పినట్టుగా మహారాష్ట్ర ఎన్నికల ఊపుతో అవి వాళ్ళ యొక్క నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పార్టీల యొక్క ఎంపీలను కూడా చీల్చి తమ ప్రభుత్వానికి అనుకూలంగా మరల్చుకునేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి అని నిన్న కూడా చెప్పుకున్నాము, ఇవాళ కూడా చెప్తున్నాము. కానీ సాధారణంగా చెప్పాలి అనుకుంటే మనుషులకు ఉన్నటువంటి హక్కులు ఏమిటి? రాజ్యము రాజ్యము రాజ్యాంగము ఏర్పడక ముందు మానవులకు ఉన్నటువంటి హక్కులు ఏంటి అంటే, ఒక రాజు అంటే రాజుల కాలంలో అంటే ఫ్యూడల్ సొసైటీస్లో లేదా అప్పుడు కంటే ముందు అంటే ఆ దశ కంటే ముందు సర్ఫ్ డామ్స్ బానిస వ్యవస్థల్లో ఉన్నప్పుడు తమ కూటములకు, తమ యొక్క ఆ యొక్క ఏరియా నాయకులకు, ఆ యొక్క గణాలకు లేదా ఆ ప్రాంతంలో ఉండేటువంటి లీడర్స్కు వ్యతిరేకంగా, వాళ్ళు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళను మార్చేటువంటి అధికారం కూడా వెను వెంటనే ఉండేది. కాకపోతే అది ఆటవిక సమాజంగా, అది తర్వాత వెల్ఫేర్ సొసైటీస్లో వచ్చినటువంటి వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరియు ఇండస్ట్రియల్ రివల్యూషన్ కానీ ఇంకా ఇతరత్ర వచ్చినటువంటి మార్పుల ద్వారా పదహారవ శతాబ్దంలో వాటిని రిప్లేస్ చేస్తూ ప్రజల సంక్షేమాన్ని దేశాలన్నిటి అన్నిటినీ కూడా ఆ ఇవన్నీ రాజ్యం ఉండాలి, రాజ్య రాజ్యాంగం ఉండాలి అని చెప్తే ఈ యొక్క చెప్తున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలలో భారతదేశము కూడా మరింతగానో దీన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రజలకు ఉండవలసినటువంటి అవసరాలు ఐదు సంవత్సరాలు ఈ ప్రజలనే ఈ పార్టీనే భరించాలి అని అనుకుంటాం కంటే వాళ్ళను రీకాల్ చేయడము, రిఫ వాళ్ళను రెఫరెండము ద్వారానైనా మార్చడము అంటే ఇంత పెద్ద భారతదేశం యొక్క నూట నలభై ఐదు కోట్ల జనాభాను సుమారు వంద కోట్ల ప్రజలను ఇటువంటి రీకాల్స్ కానీ ఇటువంటి రిఫరెండములు పెట్టడము చేత కాదు, నిర్ణయించడం కూడా సాధ్యం కాదు. ఈ ఎలక్షన్లు నిర్వహించాలంటేనే ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఏడు దశలు ఆరు దశలలో నిర్వహించి దేశమంతా కూడా వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు చోట్లలో ఒక రెండు నెలల పాటు టైం తీసుకుని నిర్వహిస్తున్నటువంటి ఈ దశను ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇది రూలింగ్ పార్టీస్ కు అనుకూలంగా వ్యవహరిస్తుంది కాబట్టి వాళ్లకు అనుకూలమైనటువంటి సీట్లు ఓట్లు రాబట్టుకోవడం కోసమే ఇన్ని ఫేసెస్ లో ఎలక్షన్లు పెడుతున్నారు. కానీ అంతకంటే పూర్వము ఈవీఎంస్ రాకముందు మట్టుకు ఎన్నిసార్లు పెట్టేది, ఎన్ని రకాలుగా పెట్టుకునేది ఎలక్షన్ అని చెప్పాలనుకుంటే తమకు అనుకూలమైనటువంటి వాతావరణం కనుక ఉంటే ఒకసారి, లేకుంటే రెండు సార్లు తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎన్నికలు పెట్టాలంటే మూడు సార్లు నాలుగు సార్లు పెట్టినటువంటి సందర్భాలను కూడా మనం ఇటీవల గత పది సంవత్సరాల నుండి చూస్తున్నాము. కానీ ప్రజలకు కావలసింది ఏమిటి అంటే ఇంకొక వాతావరణము కూడా వస్తున్నది. తిరుగుబాటు చేయడానికి ప్రభుత్వాలపై తిరుగుబాటు చేసి ఆ ప్రభుత్వాలను ఓడించడమా లేకుంటే గద్దె దింపడమా అనేటువంటి అధికారము కూడా ఇవి ఉండవలసి ఉండెను. కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ ఇది ఈ యొక్క తిరుగుబాటు, రైట్ టు రివోల్ట్ అనేటువంటిది కూడా భారత రాజ్యాంగంలో ఉండి ఉంటే ఈ రకమైనటువంటి ప్రభుత్వాలను, ఈ రకంగా ఉన్నటువంటి పెట్టుబడులకు, పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తున్నటువంటి వాళ్లకు బానిసలుగా పనిచేస్తున్నటువంటి రాజకీయాలు, రాజకీయ పార్టీలు పరిపాలన పగ్గాలు చేపట్టి ప్రజలను హింసించి పీడిస్తూ బతకడము మరియు బతికించడము మరియు ప్రపంచ వ్యాప్తంగా భారతదేశము యొక్క ఈ యొక్క సామ్రాజ్యవాద లక్షణాలను, అనగా చిన్న చిన్న దేశాలను కూడా లోబర్చుకోవడము, అక్కడ తమ యొక్క మార్కెట్లను విస్తరింప చేసుకుని ఆ మార్కెట్ల ద్వారా అక్కడి ప్రభుత్వాలను డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ప్రలోభపరుచుకుని లేదా లోబర్చుకుని అక్కడ పరిపాలన సాధించడం అనేది భారతదేశంలో కూడా కనబడుతున్నది. ప్రపంచవ్యాప్తంగా పక్కనున్నటువంటి దేశాల్లో భారతదేశం అయితే విశ్వగురు కాలేదు, కానీ అఖండ భారత మాట మాత్రం మొదటి నుంచి వచ్చేది. కానీ ఇప్పుడు అఖండ భారత్ అనే మాట ఎందుకు రావడం లేదు అనే కనుక చెప్పాలి అనుకుంటే అప్పుడు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగాను, రాజ్యానికి వ్యతిరేకంగాను, సా ఈ యొక్క స్వతంత్ర పోరాటాలకు వ్యతిరేకంగాను మరియు రాజ్యాంగ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నటువంటి అప్పుడున్నటువంటి డ్రాఫ్ట్ కమిటీ చే చైర్మన్కు మరియు అందులో ఉన్నటువంటి సభ్యులకు వ్యతిరేకంగాను మరియు రాజేంద్ర ప్రసాద్కు వ్యతిరేకంగాను, మహాత్మా గాంధీకి కానీ జవహర్లాల్ నెహ్రూ కానీ వ్యతిరేకంగా పనిచేసినటువంటి కూటములు కూడా భారతదేశంలో ఉన్నవి. అవి అవి మొన్నటి వరకు కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి నా కూడా వాళ్ళు పది గత పది పన్నెండు సంవత్సరాల వరకు కూడా తమ ఆఫీసులో జాతీయ జెండాను ఎగురవేయకుండా వాళ్ళు దేశ ద్రోహానికి పాల్పడి దేశ ద్రోహానికి పాల్పడుతూ ఇప్పటికీ కూడా ఇతర ప్రజలను దేశ ద్రోహులుగా ముద్రిస్తూ తమదే ఒక పెద్ద యూనివర్సిటీ అన్నట్టు వాట్సాప్ యూనివర్సిటీని నడిపిస్తూ IT సెల్ల ద్వారా ప్రజలను ప్రభావితము చేస్తున్నటువంటి దశలో ఇవాళ మనం ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ జరుపుకున్న జరుపుకుంటున్నటువంటి రాజ్యము, రాజ్యాంగము, రాజ్యాంగంలో పొందపరిచినటువంటి అంశాలు ప్రజలకు ఇవన్నీ పట్టవు. ప్రజలకు పట్టవలసింది ఏంటి అంటే తమకు కావలసినటువంటి అవసరాలు, సౌకర్యాలు, వాళ్ళు బతకడానికి ఉన్నటువంటి పరిస్థితులు, వాటిపై ఎలాంటి పరిమితులు లేకుండా ఎక్కడికి కూడా ఈ ప్రపంచములో వెళ్ళడానికి సరిహద్దులు లేని, ఎల్లలు లేని ఈ ప్రపంచాన్ని వాళ్ళు సృష్టించాలి అనుకోవడం ఒకటి. రెండవది, తమపై పెత్తనాన్ని, ఎవరి పెత్తనాన్ని కూడా సహించడం లేకుండా ఈ యొక్క రాజ్యము, రాజ్యాంగం పెత్తనము కూడా ప్రజలపై ఉండకుండా తమకు నచ్చనటువంటి ప్రభువులను, ప్రజలను దించివేయడానికి అధికారాన్ని కూడా కలిగి ఉండడానికి అవసరమైతే ప్రజలను పరిపాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీలను, ఈ రాజకీయ వ్యవస్థను కూడా వ్యతిరేకించడానికి ఉండవలసినటువంటి right to revolt, right to struggle, right to fight లాంటివి కూడా ఇవి ప్రజల చేతిలో ఉండాలి. కానీ ఇవి ప్రజల చేతిలో ఉండకుండా మనము ఇండియన్ పీనల్ కోడ్ లో చెప్తున్నటువంటి రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్ అనేటువంటి విషయం కూడా అవి పోలీసులే ఏనాడో చిక్కించుకున్నారు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటాయి కానీ ఆర్పిడి రైట్ టు డిఫెన్స్ వాళ్ళ ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళను చంపుతున్నామంటారు. అసలు ఇవి ఉండవలసింది ఎవరి దగ్గర అంటే ఇది ప్రజలకు చెందాల్సినటువంటి హక్కు. ఇది ప్రజలకు చెందకుండా రాజ్యాన్ని నడిపిస్తున్నటువంటి, రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి ప్రజలను కాపాడుతున్నామనేటువంటి పేరుతో అత్యధిక భాగము, అత్యధిక శాతము ప్రజలను పరిపాలిస్తున్నటువంటి పాలకులను సంరక్షించుకోవడానికి, వాళ్ళ యొక్క రక్షణ కోసం మాత్రమే ఇవన్నీ సంఘాలను, ఇవన్నీ వ్యవస్థలను నడిపించుకుంటూ పరిపాలిస్తున్నటువంటి భారతావనిని చూస్తున్నాము, భారతదేశంలో చూస్తున్నాము. అంతకంటే ముందు ఐదు వందల యాభై ఐదు వందల డెబ్బై సంస్థానాధీశులు విడి విడి ప్రాంతాల్లో ఒక ముక్కగా, ఒక దేశంగా లేనటువంటి విధానాలను, ప్రిన్స్లీ స్టేట్స్ ను భారతదేశం కలిగి ఉన్నప్పుడు, అంతకంటే ముందు బ్రిటిష్ వాళ్ళు కానీ, లేకుంటే అంతకు ముందు వచ్చినటువంటి మొఘల్ చక్రవర్తులు కానీ, అంతకంటే ముందుగా వచ్చినటువంటి ఆర్యులు కానీ, అనగా భారతదేశానికి వచ్చినటువంటి అలెగ్జాండర్ దగ్గర నుండి మొదలు పెట్టుకుంటే ఆర్యుల దగ్గర నుండి ప్లస్ ఇప్పటి వరకు భారతదేశం నుండి బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత కూడా ఈ యొక్క గ్లోబలైజేషన్ పేరుతో కానీ, లేదా ఇండస్ట్రియలైజేషన్ పేరుతో కానీ, లేకపోతే అభివృద్ధి మోడల్ అనే పేరుతో కానీ భారతదేశంలో అత్యధికమైనటువంటి విదేశీయుల పెట్టుబడులు జమ అయినటువంటి సందర్భాలలో ఈ యొక్క పెట్టుబడులు లేనిదే ప్రజలకు మరియు భారతదేశాన్ని నడిపించే స్థాయి లేదనుకునేటువంటి రోజును ఇవాళ చూస్తున్నాము. అప్పు తేవంది అప్పు లేనిది భారతదేశంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిని మనము చూస్తున్నాము. భారతదేశాన్ని సరిహద్దులను కాపాడేటువంటి సైనికులను కూడా మోయలేనంతగా, భరించలేనంతగా వారి యొక్క సైనిక సామాగ్రికి తక్కువ పడుతుంటే వాళ్ళని అందరినీ తీసేసి అగ్నివీర్ లాంటి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల జీతగాలను పెట్టుకొని వాళ్ళను టర్మ్స్ జీవిత కాలానికి ఉండవలసిన మినిమం ఉండవలసినటువంటి పదిహేను, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాల యొక్క మిలిటరీ సర్వీసును ఫైవ్ ఇయర్స్ వరకే కుదించేసి భారతదేశానికి ఏమి చేయాలనుకుంటున్నారు అనేటువంటి వాళ్లకు ఇది రాజ్యాంగం అడ్డు కావడం లేదు. కాబట్టి ఒక్క విషయం మరొకటి కూడా మీకు జ్ఞప్తికి ఉండవచ్చు, కానీ అది చెప్పదలుచుకున్నాను, మీకు గుర్తుండే ఉండాలి.
రెండు వేల సంవత్సరములో National Commission to Review the Working of the Constitution అనబడేటువంటి పద్ధతిని ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము రెండు వేల సంవత్సరంలో ఉన్నటువంటి ప్రభుత్వము అనగా అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వము ఈ యొక్క ఈ ఈ యొక్క కమిషన్ నిర్ణయించడం జరిగింది. ఈ కమిషన్ పరిధి ఏమిటి అంటే భారత రాజ్యాంగము పనిచేస్తున్నటువంటి దాని మీద రివ్యూ చేయడమే. అంటే రివ్యూ చేసి ఈ కమిషన్ ఏమి రిపోర్ట్ ఇచ్చింది, అప్పటికైతే ప్రజలకు ఏమి నమ్మ పలికారు, ప్రజలకు కావలసింది రాజ్యాంగము ద్వారా వాళ్లకు మెరుగైనటువంటి అవసరాలు పరిస్థితులు కల్పించాలి కాబట్టి వాటిని సలహాలు ఇవ్వాలి అనేటువంటి విషయంలో అందులో కూడా చేర్చినప్పటికీ ఎంఎన్ వెంకటాచలయ్య ఈ కమిషన్కు చైర్మన్ గా వ్యవహరించారు. ఆయన గారు అప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన అనంతరం ఈ కమిషన్ పెట్టినా కూడా దాని యొక్క రిపోర్ట్ ఎటుపోయింది, ఏం చేసింది అనేది ఎవరికీ తెలియనటువంటి పరిస్థితికి అప్పటి ప్రభుత్వము వచ్చింది. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కూడా, మన్మోహన్ సింగ్ ప్రభుత్వము కూడా దాని గురించి ఆ రిపోర్ట్స్ గురించి పట్టించుకోలేదు. తర్వాత వచ్చినటువంటి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము కూడా దాని గురించి పట్టించుకోకుండా ఇవాళ మనం భారత రాజ్యాంగం గురించి రాస్తున్నాము. రాజ్యాంగము ఏమిటి అనే విష ప్రశ్నే వస్తుంది. మరొక్కసారి కూడా చెప్తున్నాము, పరిపాలించేటువంటి వాళ్ళు ఈ రకంగా పరిపాలించాలి. అందులోపట కూడా లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ మధ్య తేడాలు వచ్చినా, భేదాభిప్రాయాలు వచ్చినా, లేకుంటే గ్రే ఏరియాస్ ఉన్నా అందులోపట అన్ఫోర్సీన్ ఎటువంటివైనా కానీ సంఘటనలను ఊహించని పరిణామాలు ఏమైనా ఎదురైనా రాజ్యాంగములో వాటికి పరిష్కారాలు లేనప్పుడు సుప్రీంకోర్టు లేదా హైకోర్టులకు ఆ పవర్ ఉంది కాబట్టి వాళ్ళ యొక్క చర్యలు రాజ్యాంగ పరిధిని దాటి వెళ్తున్నాయి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి అనుకున్నప్పుడు రివ్యూ చేసి అటువంటి చట్టాలను కానీ అటువంటి ప్రజా వ్యతిరేక చర్యలను లేదా రాజ్యాంగ వ్యతిరేక చర్యలను కూడా కొట్టివేసే అధికారము సుప్రీం కోర్టుకు ఈ రాజ్యాంగం కట్టబెట్టినా కూడా ఏ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా దాన్ని పూర్తిగా వినియోగించి ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తయారు చేస్తున్న పార్లమెంటు చర్యలను నిలదీసి నిలదీయడం కానీ అటువంటి చట్టాలను కొట్టివేయడం కానీ ఇంతవరకు జరగలేదు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నటువంటి రాజకీయ పార్టీలు ప్రభుత్వంలోకి రాకముందే ఏజెండా కలిగి ఉంటారు కాబట్టి ఆ ఏజెండా ప్రకారమే ఈ భారత రాజ్యాంగము పని చేస్తుంది అని అనుకుంటారు. కానీ రాజ్యాంగంతో ప్రజలకు పని లేదు. ప్రజలకు కావలసింది జీవించే హక్కుతో పాటు సహజంగా ఉండేటువంటి ఒక జీవికి ఉండవలసినటువంటి హక్కులన్నీ కూడా సివిల్ రైట్స్ ఉండాలి అని ఉంటే తప్ప వాళ్లకు ఎలాంటి ఉపయోగం ఉండదని ఏ హక్కులు ఉన్నా కూడా వాటిని హరించి వేస్తూ మీటింగ్ పెట్టాలంటే డిఎస్పి పర్మిషన్ తీసుకోవాలి. అటువంటి అటువంటి విధింపులు అటు అటువంటి శాంక్షన్స్ అన్నీ కూడా ప్రజల మీద పెట్టినప్పుడు ప్రజలకు ఏమి ఉనగూరుతుంది, ఏమి చేస్తుంది, ఏమి జరుగుతుంది? ఈ ఈ యొక్క ప్రభుత్వాల యొక్క పాత్ర టెన్ ట్వంటీ పర్సెంట్ కంటే మించిపోదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం మొత్తము కలిపి కూడా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల మంది జీవితాలపై ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రభావితము చేస్తూ బలవంతంగా పరిపాలిస్తున్నందున ఇటువంటి రాజ్యాంగం ఉండడము కంటే రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకొని పరిపాలిస్తుంటే పరిపాలిస్తే మంచిదని భావిస్తూ భారత రాజ్యాంగము ప్రజల ఆకాంక్ష మేరకు ఇది మరొకసారి లిఖించబడాలి, ప్రజల ఆమోదముతోటే ఇది ఆమోదించబడాలి. ఇది ఐదు వందల నలభై మూడు మంది ఎన్నుకున్న పార్లమెంటు సభ్యుల ద్వారా కాకుండా ప్రజల ద్వారా ఇది రాజ్యాంగం లిఖించబడితే బాగుంటుందని చెప్పి భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలించబోయేటువంటి వాళ్లకు కూడా న్యాయ వ్యవస్థకు మరియు అందరికీ కూడా మా తరఫున విన్నవిస్తూ సెలవు.